జిల్లా మిడిదొడ్డి పోలీస్ స్టేషన్ సంబంధించినటువంటి రాబరీ కేసులో నలుగురు ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇది నేరము ఈ నెల 28వ తేదీ రాత్రి 9 గంటలకి పోలీస్ వారికి మొదట 100 డయల్ కాల్ రావడం జరిగింది. దాంట్లో ఇద్దరు ముసుగు ధరించిన వ్యక్తులు పిస్టల్ తీసుకొని ఇంట్లోకి వచ్చి బెదిరించినారనేది ప్రధాన సమాచారం. దాని మీద ఇమ్మీడియట్గా మా యొక్క బ్లూ కోల్స్ మరియు ఎస్ఐ గారు, దగ్గరలో అందుబాటులో ఉన్న సిఐ గారు కూడా ఫీల్డ్కి వెళ్ళడం జరిగింది. అదే రోజు ఆ యొక్క 100 డయల్ కాల్ చేసినటువంటి బాధితుడు ఫిర్యాదుదారుడు లక్ష్మీ నరసయ్య గారు, ఆర్ఎంపీ డాక్టర్ రుద్రారం గారి యొక్క ఫిర్యాదు మేరకు రాబరీ మరియు ఇతరత్ర సెక్షన్లలో కేసు నమోదు చేయడం జరిగింది. పరిశోధనలో భాగంగా దీంట్లో మేము నలుగురు ముద్దాయిల్ని పట్టుకోవడం జరిగింది. నలుగురు ముద్దాయిలు మొగిలి భిక్షపతి, 46 సంవత్సరాలు, ఆటో డ్రైవరు, సొంత ఊరు ధర్మారం, ప్రస్తుతం సిద్దిపేటలో ఉంటున్నాడు. రెండవ వ్యక్తి గోవిందరాం బ్రహ్మం, 55 సంవత్సరాలు, వ్యవసాయ పనిచేస్తాడు, కాసులాబాద్, మిరుదొడ్డి. మూడో వ్యక్తి రంగనమైన నరసింహులు, ఇంకో పేరు కమలాకర్, ఇతను కూలీ పనిచేస్తున్నాడు, రుద్రారం గ్రామము. మరియు నాలుగో వ్యక్తి నరేందర్ రెడ్డి, ఆర్ఎంపీ డాక్టర్, రుద్రారం గ్రామం. దీంట్లో చెప్పుకోదగ్గ ముఖ్యమైనది ఏంటంటే ఈ భిక్షపతి, బ్రహ్మము, నరసింహులు ముగ్గురు కూడా నక్సలిజం ఉధృతంగా ఉన్న కాలంలో భిక్షపతి ఒక 10 సంవత్సరాల పాటు మెదక్, కరీంనగర్, వరంగల్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ ప్రాంతంలో జనశక్తి గ్రూప్లో నక్సలైట్గా పనిచేశాడు. వివిధ దళాలలో అన్ని వెపన్స్ ఆపరేట్ చేస్తూ ఆయన ఉన్నాడు. ఆ తర్వాత 2004లో రాజశేఖర రెడ్డి సీఎం గారి పీరియడ్లో సరెండర్ అయ్యాడు ఆయన. అలానే ఈ బ్రహ్మము మరియు నరసింహులు కూడా సుమారు సంవత్సరంన్నర 2 సంవత్సరాల పాటు ఈ మెదక్ మరియు కామారెడ్డి ఏరియా దళాలలో జనశక్తి దళంలో తిరిగారు. ఆ తర్వాత వాళ్ళు కూడా సరెండర్ అయ్యారు. వీళ్ళందరూ కూడా అప్పటి నుండి వాళ్ళు వాళ్ళ పనులు చేసుకుంటున్నారు, బతుకుతున్నారు. ముఖ్యంగా భిక్షపతికి గవర్నమెంట్ తరఫున ఆటో కూడా వచ్చింది, అతను ఆటో జీవిస్తున్నాడు. అయితే ఈ యొక్క నేరానికి ముఖ్య కారణము ఆ గ్రామంలో లక్ష్మీనరసయ్య డాక్టర్ ఆర్ఎంపీ గారు ఆయన ప్రాక్టీసు అస్తవాచి బాగుండడము, పేషెంట్లు ఎక్కువ ఉండడము, దాంతో ఎట్లనైనా ఈయనని ఊరి నుంచి పంపించేయాలి, ఊరి నుంచి వెళ్ళగొడితే మిగతా వాళ్ళకి ఆదాయం పెరుగుతుందని ఆలోచించి ఈ నరేందర్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఇతను ఊర్లో ఇతనికి క్లోజ్గా ఉన్నటువంటి కమలాకర్, ఇతను కూడా ఒకప్పుడు జనశక్తిలో పనిచేసిండు. ఏం చేయాలి, ఎట్లా చేయాలి, ఇట్లా ఇబ్బంది అవుతుంది అంటే నేను మాట్లాడతలే, మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో బెదిరిపించి వెళ్ళకూడదాం ఊరి నుంచి అని చెప్పి ప్లాన్ చేస్తారు. దాంట్లో భాగంగా ఆయన ఏం చేస్తాడు, కమలాకరు ఈ యొక్క భిక్షపతిని కాంటాక్ట్ చేస్తాడు. చిన్న పని ఉంది, దీంట్లో నువ్వు చేయాలి, జర వచ్చి బెదిరిస్తే ఊరి నుంచి వెళ్ళగొడితే చాలు మనకి అని. దాంట్లో ఒప్పందంలో భాగంగా మొదట 50,000 ఇస్తే నేను చేస్తానంటాడు. 50,000 నుంచి వెళ్ళి మాట మంతి జరిగి 10,000కు సెటిల్ అవుతుంది. 10,000 ఇస్తే ఊరి నుంచి వెళ్ళగొడతామని చెప్పి దీనికి సంబంధించి కమలాకర్, నరేందర్ రెడ్డి ఇద్దరు కలిసి ఈయన నరసింహులు భిక్షపతిని అక్కడ మన సిద్దిపేటలో కలుస్తారు. సిద్దిపేటలో మాట్లాడుకొని ఫోన్పే ద్వారా ట్రాన్సాక్షన్ జరుగుతుంది. 4,000 రూపాయలు అడ్వాన్స్ ఇస్తారు. 10,000 రూపాయలు మాట్లాడుకొని 4,000 రూపాయలు అడ్వాన్స్ ఇచ్చి మిగతాది డబ్బులు పని అయిపోయిన తర్వాత ఇస్తామని చెప్పి ఒప్పందం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈ భిక్షపతి అప్పటికే తన ఫ్రెండ్, జనశక్తిలో ఉన్న ఫ్రెండ్, ఇప్పుడు కూడా క్లోజ్ ఫ్రెండ్ బ్రహ్మం అని ఇద్దరు కలిసి అప్పటికే వీళ్ళకి తెలిసిన వ్యక్తి కుమార్ అని ఇతను మేస్త్రి పనిచేస్తూ బతుకుతూ జీవిస్తున్నాడు కామారెడ్డి దగ్గర. ఇతను బ్రహ్మం ఇంటి ఎదురుగానే ఉంటాడు. అతనికి ఎప్పుడో అడవి పందుల కోసం తెచ్చుకున్నటువంటి చేనుకాడ అడవి పందుల్ని పంటకు చేను కోసం కాపాడుకోవడం తెచ్చుకున్నటువంటి ఒక గన్, ఎయిర్ గన్ అది యాక్చువల్గా అంటే పిల్లలు దీపావళి టపాసుల మాదిరిగా వాడుకునే గన్ను, కానీ చూడడానికి రియల్ గన్ మాదిరిగా ఉంటుంది. ఆ గన్ని ఆయన పోయి ఇట్లా చేను కాడికి పందులు వస్తున్నాయి, కోతులు వస్తున్నాయి అని చిన్న అబద్ధం చెప్పి తీసుకొస్తారు. తీసుకొచ్చి వీళ్ళ ప్లాన్లో భాగంగా మొన్న 28వ రోజు రాత్రి ఇంప్లిమెంటేషన్ చేయడానికి వస్తారు. వాళ్ళకి ఇల్లు కూడా అర్థం కాదు, గుర్తుపట్టలేకపోతే ఈ యొక్క నరసింహులు ఎలియాస్ కమలాకర్ ఈయనే వచ్చి ఇల్లు కూడా చూపిస్తాడు, ఇదే ఇల్లు ఆర్ఎంపీ డాక్టర్ లక్ష్మీ నరసయ్య అని చెప్పి చూపించిన తర్వాత వీళ్ళు ఏం చేస్తారు, బైక్ మీద ఊరికి వెళ్ళి ఆ ఇంటి దగ్గరికి వెళ్ళి ఇంట్లోపలికి వెళ్ళి ఆ లోపలికి బోల్ట్ పెట్టేసి ఈయన భిక్షపతి ఏమో మంకీ క్యాప్ మాదిరిగా మాస్క్ వేసుకుంటాడు, బ్రహ్మమేమో హెల్మెట్ పెట్టుకుంటాడు. పెట్టుకొని ఈ యొక్క తుపాకీ చూపించి వన్ తీసుకొని వచ్చి నేరం చేయడానికంటే 3 రోజుల ముందు గన్ తెచ్చుకున్నారు. కానీ వీళ్ళకి నేర చరిత్ర ఉన్న గత జనశక్తి దళంలో తిరిగిన నేర చరిత్ర ఉన్న దృష్ట్యా వీళ్ళు గత కొంతకాలంగా వీళ్ళు భూ సంబంధించిన సమస్యలలో వెళ్ళి కబ్జాలకు సంబంధించిన సమస్యలలో ఇన్వాల్వ్ అయ్యి జబర్దస్త్గా ట్రాక్టర్ పెట్టి దున్నియడాలు చేయడాలు చేసిన కూడా కేసులు ఇక్కడ నమోదై ఉన్నాయి. దాంట్లో కూడా జైలుకు పంపడం జరిగింది, వీళ్ళని అరెస్ట్ చేసి జైలుకు పంపడం జరిగింది. అదే కాకుండా వీళ్ళ ప్రవర్తన కూడా ఎప్పుడూ అనుమానాస్పదంగానే ఉంది. ఈ మధ్యన జరిగిన యూరియా సంబంధించిన ధర్నాలు, రాస్తారోకోలు అప్పుడు కూడా వీళ్ళు ప్రజలని కొంత రెచ్చగొట్టి ఆ యొక్క గవర్నమెంట్ అధికారులు తమ యొక్క డిస్ట్రిబ్యూషన్ సరిగ్గా జరగకుండా రైతులనే ముసుగులో మేము అధికారులు కూడా కొంత సమన్వయం ఓపికతో ఉండడం వల్ల దాన్ని ఆయుధంగా మలుచుకుని వీళ్ళు ప్రజలను రెచ్చగొట్టిన దాంట్లో కూడా కొంత సమాచారం ఉంది మాకు. దీంట్లో పూర్తిగా విచారిస్తాము.
వాళ్ళ భార్య ఉన్నారు మరియు అదే ఊరి గ్రామస్తుడైన వాళ్ళ కుటుంబ మిత్రుడు ఉన్నారు. వాళ్ళు డిస్కషన్ జరుగుతూ ఉంటుంది. అంతలోపట వాళ్ళు అరిచి ఎమ్మటే హెల్ప్ అని రకరకాల అరవగడుతున్నారు. అరుపులు విని బయట వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళు రాగానే తుపాకీ చూపిస్తూ అందరినీ భయభ్రాంతులకు గురి చేస్తూ అందరినీ దూరం వెళ్ళగొట్టి పారిపోతారు. అక్కడ నుండి ఆ వచ్చిన బైక్ మీద పారిపోతారు. దీని క్రమంలో మేము ఈరోజు భిక్షపతిని మరియు బ్రహ్మంని, నరసింహుల్ని మరియు నరేందర్ రెడ్డిని అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో ఈ భిక్షపతి దగ్గర వాళ్ళు ఈ యొక్క నేరంలో వాడినటువంటి ఈ యొక్క పిస్టల్ని మరియు రౌండ్స్ని, 16 రౌండ్స్ని మరియు బైక్ని, హెల్మెట్ని మరియు ఈ నేరస్థలం చూపించడానికి వచ్చిన నరసింహులు సైకిల్ మీద వచ్చి చూపిస్తారు ఆ సైకిల్ని మరియు 4 సెల్ ఫోన్లని చూపించడం, సీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క నేరస్తుల్ని పట్టుకోవడంలో బాగా యాక్టివ్గా శ్రద్ధ కనపరిచి తొందరలో పట్టుకున్నటువంటి మా సిఐ శ్రీనివాస్ గారు మరియు అతని ఎస్ఐలు, సిబ్బంది ఈ విధంగా అభినందిస్తున్నాము. మరియు త్వరలో సిపి గారికి ఒక రివార్డు పెడతాము.
ఇది ఎప్పుడు?